కానీ చాలా బాగా అయింది. సరే అయితే మాత్రం. నేనైతే ఆల్రెడీ ఇక్కడికి వచ్చేసి. హలో అండి, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అండ్ మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome to Paddu Chandollu lifestyle vlogs. నేను మీ పద్మ. ఈ రోజు అయితే నేను టూ డేస్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. టూ డేస్ అంటే బుధవారం రోజు, అలాగే నెక్స్ట్ డే గురువారం రోజు, టూ డేస్ది కూడా నేనైతే ఈరోజు మన వ్లాగ్ అయితే వస్తూ ఉంటుంది, కంటిన్యూగా చూస్తూ ఉండండి. అండ్ బుధవారం రోజు షాప్లో పని, ఇంట్లో పని, అలాగే గురువారం రోజు నేను ఊరు వెళ్ళాను. ఇంకా అది ఎక్కువగా వీడియోస్ అయితే షూట్ చేయలేదన్నమాట. నేను తీసిన కొన్ని క్లిప్స్ అయితే దీంట్లో యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఎక్కడ వీడియో స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ కొత్తగా హైప్ అనే ఆప్షన్ వచ్చింది కదండి, మీరు హైప్ చేయండి. మీరు హైప్ చేయడం వల్ల మన వీడియోస్ అనేది వేరే వాళ్ళకి రీచ్ అవుతూ ఉంటాయి. చాలా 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 ఫాస్ట్ ఫాస్ట్గా అయితే అన్నీ చెప్పేసాను కదా, ఇంకా మన వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇంకా ఇది బుధవారం రోజు, ఇంకా మార్నింగ్ అయితే స్టార్ట్, నేను లేవంగానే ఇంకా ఇంట్లో పనులు అయితే స్టార్ట్ చేశాను కదా. ముందైతే టీ అయితే పెట్టేసుకున్నాను. ఇంక ఇప్పుడు టీ తాగిన తర్వాత నేనైతే ఇంకా వంట పని అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఈరోజైతే నేను ఏమంటారు ఇది తోటకూర తోటకూర కర్రీ చేస్తున్నాను. యాక్చువల్గా నైట్ మంగళవారం రోజు నైటే నేను తోటకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను. అయితే తోటకూర ఇంత ఫ్రెష్గా ఉండకపోవండి, మేము ఫ్రైడే తెస్తే. ఇంకా వెజిటేబుల్స్తో పాటు నేనైతే ఆకుకూరలు అయితే తీసుకురాలేదనమాట. ఇంకా మా వారైతే బయట తీసుకొచ్చారు మంగళ మంగళవారం రోజు, అందుకని నైటే కట్ చేసి పెట్టుకున్నాను. ఇక మార్నింగ్ టైంలో హడావిడి లేకుండా ఉంటుందని చెప్పేసి నైట్ కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇంకా మార్నింగ్ టైంలో నేను ఇదిగోండి ఈ తోటకూరతో పాటు కొన్ని పచ్చిశనగపప్పు, కొంచెం పచ్చిశనగపప్పు కూడా వేసాను. టేస్ట్ బాగుంటుందండి, మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఇలా ట్రై చేయండి ఒకసారి. పచ్చిశనగపప్పు, ఒక రెండు టమాటాలు, నాలుగైదు పచ్చిమిర్చి, ఒక ఉల్లిపాయ, పసుపు, ఉప్పు ఇవన్నీ వేసి ఉడికిచ్చేస్తున్నాను ఫస్ట్. తోటకూర కొంతమంది ఉడికిచ్చి తాలింపేస్తారు, కొంతమంది తాలింపు అంటే ఫస్టే తాలింపేస్తారు. కానీ నేనైతే ఇలా ఉడికిచ్చేసి తాలింపు అయితే పెట్టేస్తాను అనమాట. ఇప్పుడు అది ఉడికేలోపు ఇటు టీ పెట్టాను. ఇంకా ఆల్రెడీ టీ తాగేస్తావు కదా అక్క అని చెప్పేసి మీకు డౌట్ రావచ్చు. ఇది ఆల్రెడీ అంతకుముందు చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి మార్నింగ్ది, బుధవారం మార్నింగ్. ఇంకా టీ అయితే పెట్టేశాను. ఇంకా అల్లం టీ తాగుతున్నామండి, చాలా టేస్టీగా ఉంటుంది అల్లం టీ అయితే. కొంతమంది విలా అంటే విలాచి టీ తాగుతారు కదా, నాకెందుకు అది స్మెల్ అంతగా పడదు. కానీ నాకు ఈ అల్లం టీ అంటే చాలా ఇష్టం అనమాట. అల్లం టీ అయితే బాగా తాగుతాను. ఇప్పుడైతే ఇంకా ఈ మధ్యలో టీ కూడా చాలా వరకు తగ్గించేసామండి. అంటే క్వాంటిటీ తగ్గించేసాము, అలాగే తాగే టైమ్స్ కూడా తగ్గించేసామన్నమాట. టీ తాగడం కొంచెం నిజంగా తగ్గించాలి అనుకుంటాం కానీ తగ్గించలేము. అందుకనే కొద్ది కొద్దిగా దాన్ని అవాయిడ్ చేస్తూ రావాలి అనుకుంటున్నాను అనమాట నేనైతే. అండ్ చే కొంచెం తాగినా కూడా మంచి క్వాలిటీగా తాగాలని ఇష్టం అనమాట నాకు.
అందుకే ఈ కప్పులో సగం కప్పు కూడా లేదనమాట. అంత తాగుతున్నాము మేము, మా వారు కానీ నేను కానీ. కానీ మంచి క్వాంటిటీ <laughs> అయితే తాగుతున్నామన్నమాట. ఇప్పుడైతే ఇంకా అది ఉడికిపోయిన తర్వాత నేను ఈ బాండిలో మళ్ళీ తాలింపు అయితే పెట్టేసాను అనమాట. తాలింపులో ఆయిల్ వేసేసి తాలింపు గింజలు, కరివేపాకు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు, ఇవన్నీ, ఎండుమిర్చి ఉంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది, ఎండుమిర్చి అయితే లేవు. ఇంకా అవన్నీ వేసి తాలింపులో మరిగి అంటే అవి ఫ్రై అయిన తర్వాత ఇంకా ఈ మనం ఉడకబెట్టిన తోటకూర అయితే వేసేసి ఇలా అయితే రెడీ చేశాను. యాక్చువల్గా అయితే తాలింపు వేసేది నేను చూపించలేదు, మర్చిపోయాను. ఇంకా ఈరోజైతే ఒక కొరియర్ అయితే వచ్చేసిందండి. నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో చూపిద్దాం అనుకున్నాను, కానీ కుదరలేనట్టుంది. వీలైతే షార్ట్ వీడియో కూడా పెడతాను. అండ్ ఇది వచ్చేసి నేను చాలా రోజుల నుండి అనుకుంటున్నానండి, ఈ ఐటెం తీసుకోవాలి తీసుకోవాలి, అసలు ఎలా ఉంటుందో ఒకసారి టేస్ట్ చూడాలి అని చెప్పేసి. ఇంతకీ ఏంటి అంటే కామధేను జున్ను ప్యాకెట్ అనమాట. జున్ను మిక్స్ ఉంటుంది కదా, అది పౌడరు, అది తీసుకున్నాను. యాక్చువల్గా టూ ప్యాకెట్స్ త్రీ ప్యాకెట్స్ తీసుకుందాం అనుకున్నాను. నాకు జున్ను అంటే చాలా ఇష్టం అండి. కానీ మనము గేదె పాలతో చేసే జున్ను పా జున్ను చాలా బాగుంటుంది టేస్టీగా. కానీ ఇది ఇన్స్టెంట్గా చేసుకునేది కదా, అంటే ఇది పౌడర్తో చేసేది కదా, మరి ఎలా వస్తుందో ఏంటో అని తెలియక నేను ఫస్ట్ అయితే ఒక్కటే తీసుకున్నాను. ఇది బాగుంది అనుకుంటే ఖచ్చితంగా నెక్స్ట్ టైం మళ్ళీ ఇంకెక్కువ ఆర్డర్ పెడతాను, ఎందుకంటే నాకు చాలా ఇష్టం జున్ను, అందుకని ఇది ఒకటే ఆర్డర్ పెట్టాను. అండ్ జున్ని పౌడర్ కూడా నేను అది చేసిన రోజు నేను వీడియో షూట్ చేస్తాను. అలాగే నేను షాప్కి అయితే వెళ్ళాను అనమాట బుధవారం రోజు. ఇంకా నేను మార్నింగ్ ఇంకెక్కడ వీడియో షూట్ చేయలేదు. తర్వాత షాప్కి వెళ్ళిన తర్వాత కూడా నేను బ్లౌజులు అయితే కుట్టాను, కానీ అసలు అంత హడావిడి హడావిడిగా ఉండే ఆ రోజు. ఇంకా షాప్లో కూడా నేను ఎక్కువ వీడియో షూట్ చేయలేదనమాట. ఇది మధ్యాహ్నం టైం అనమాట, బుధవారం రోజు మధ్యాహ్నం షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చిన తర్వాత. ఇంకా మార్నింగ్ నేను వెళ్ళేటప్పుడు సింక్లో గిన్నెలు అయితే కడగలేదండి, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది. కొంచెం ఇంట్లో పనులు చేసేసరికి లేట్ అయిపోయింది. చలికాలం కదా, చల్లగా ఉండేసరికి అసలు ఏ పని చేయబుద్ధి అవ్వట్లేదు, బద్ధకంగా ఉంటుందండి. అందులో డే అంతా స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాం కదా, ఇంకా కొంచెం బాడీ పెయిన్స్ అట్లా ఉంటాయన్నమాట. ఈ చలికాలం విపరీతంగా ఉంటాయి. ఇంకా ఇప్పుడైతే అందుకే మార్నింగ్ చేయని పనులు ఇంకా ఆఫ్టర్నూన్ ఇంటికి వచ్చిన తర్వాత నేనైతే ఇవన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేలోపు ఇంకా పిల్లలైతే వచ్చేస్తారనమాట. రాగానే నేనైతే అన్నం అయితే తినేసానండి. ఫస్ట్ అన్నం తిని ఈ పనులన్నీ చేస్తాను, ఎందుకంటే అది తిన్నది కూడా మనకి డైజెషన్ అవుతుందని. అట్లా మరీ నువ్వు అంత ఏం పనులు చేస్తున్నావు అది డైజెషన్ అవ్వడానికి అని అనుకోవచ్చు. ఏదో ఒకటి మరీ తిని పడుకోవడం కంటే ఇలా నిల్చొని ఏదో ఒకటి చేస్తూ ఉంటే అది మన ఎనర్జీ అనేది కొంచెం లాస్ అవుతూ ఉంటుంది కదా, అదే అనమాట నా నా ఉద్దేశము. ఇంకా ఈరోజు అయితే షాప్లో అయితే చాలా బ్లౌజులు అయితే ఉండే అనమాట. అన్నీ కూడా అర్జెంట్ అర్జెంటు.
తీసుకోవద్దు అనుకుంటాను కానీ తీసుకుంటూ ఉంటాను. ఇంకా కరెక్ట్గా నేను ఎటైనా వెళ్దాం అనుకున్నప్పుడే నాకు ఇలా అర్జెంటుగా అయితే ఇంకెక్కువగా వస్తాయన్నమాట. చెప్పాను కదా లాస్ట్ వీడియోలో నన్ను పరీక్షిస్తారో ఏంటో దేవుడు, కానీ కరెక్ట్గా అలాంటి టైంలోనే ఎక్కువగా ఆర్డర్స్ అయితే వస్తూ ఉంటాయి. ఇంకా తీసుకున్నాను, అవైతే కంప్లీట్ చేయాలి కదా ఏదో విధంగా అని నాకు వీడియో షూట్ చేసే టైం లేకుండే అనమాట. స్టిచ్చింగ్ మీద పడిపోయి చాలా వరకు వీడియో షూట్ చేయడానికి నాకు చాలా ఇబ్బందిగానే ఉంటుందండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటాను కదా, మధ్యలో మధ్యలో వీడియోస్ తీయాలన్నా ఆలోచన అనేది రాదు. వర్క్ ఎప్పుడు అవుతుందా కంప్లీట్ అని చెప్పేసి అదే ఆలోచిస్తూ ఉంటాం కానీ వీడియోస్ గురించి ఆలోచించము. అందుకే కొన్ని కొన్ని వీడియోస్ తీయలేకపోతున్నాను నేను.
అండ్ టైం అయితే ఇప్పుడు two thirty or quarter to quarter to three అవుతుంది. నేనైతే టూ థర్టీకి అయితే ఇంటికి వచ్చాను. ఈరోజు కొంచెం తొందరగానే వచ్చానండి. ఇంకా వచ్చేసి అన్నం తినేసాను. అన్నం తిని సింక్లో ఉన్న గిన్నెలన్నీ కూడా నీట్గా కడిగేసుకున్నాను. ఇంకా ఇదిగోండి మొత్తం గిన్నెలన్నీ కడిగేసుకున్నాను. అది చక్కెర డబ్బా, చక్కెర అయిపోయింది అయితే ఆ డబ్బా దాంట్లో వేసాను. ఇప్పుడు ఇప్పుడైతే టీ అయితే పెట్టుకున్నాను. అండ్ ఈరోజైతే పిల్లలైతే స్కూల్కి అయితే వెళ్ళలేదండి. ఇదిగోండి పిల్లలైతే అట్లున్నారు, ఆడతారు పొద్దుటి నుండి స్కూల్ పోకుండా. ఇప్పుడైతే టీ అయితే పెట్టిన, ఈ టీ అయితే తాగేసి నేనైతే ఇంకా షాప్కి అయితే వెళ్ళాలి. మొన్న ఒక ఆంటీ అయితే బ్లౌజులు కుట్టాలి అన్నాను కదా అర్జెంటుగా, అవైతే కంప్లీట్ అయిపోయినాయి. అవైతే కంప్లీట్ అయిపోయినాయి కానీ మళ్ళీ ఒక కస్టమర్ అయితే వచ్చారనమాట. వాళ్ళు టూ బ్లౌజెస్ ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా ఈ రోజు కంప్లీట్ చేసేస్తే ఒకవేళ రేపు ఊరు వెళ్తే మళ్ళీ ఇబ్బంది కాకుండా ఉంటుందని చెప్పేసి ఇంకా రెండు కూడా కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదిగోండి టీ అయితే ఇప్పుడు మా చిన్నోడికి కూడా కావాలంట, అందుకని ఇంకా ఇద్దరికైతే టీ అయితే వస్తున్నాడు అనమాట. అండ్ రోజు ఇదే పని, ఇంకా రావడం, తినడం, గిన్నెలు ఏమైనా ఉంటే కడగడం, ఇంకా తర్వాత షాప్కి అయితే వెళ్ళడం. రోజు నేను త్రీ ఓ క్లాక్కి వస్తాను కదా వీళ్ళు స్కూల్ నుండి వచ్చే టైంకి, త్రీకి వచ్చి ఫోర్ వరకు ఉండేసి వెళ్తాను. కానీ ఈరోజు మాత్రం టూ థర్టీ కాదు టూ ఫిఫ్టీన్కే వచ్చేసాను. వచ్చేసి ఇంకా ఇప్పుడు దాకా అయితే ఉన్నాను ఫార్టీ టు త్రీ వరకు. అండ్ ఈ టీ తాగిన తర్వాత అప్పటికి ఇంకా త్రీ అయితే అయిపోయింది. ఇంకా అప్పుడైతే షాప్కి అయితే వెళ్తాను. ఈ ఫ్యాన్ బంద్ చేయరా, చలి పెడుతుంది. ఆ బెడ్షీట్ ఏదో తీసిర్రు. ఇప్పుడైతే టీ అయితే తాగేసి నేనైతే వెళ్తా షాప్కి. ఆ రెండు ప్రిన్సెస్ కట్ బ్లౌజులు అయితే ఇప్పుడు ఒకటి కట్ చేసి వచ్చాను ఆల్రెడీ. పోయిన తర్వాత ఒకటి కుట్టేసేయాలి, ఇంకొకటి కూడా రెండు కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. రెండు కంప్లీట్ చేసి ఇంకా హెమ్మింగ్కి ఇచ్చేసి వెళ్ళాను అనుకో, ఇంకా ఎల్లుండి తీసుకోవచ్చు, రాగానే కస్టమర్కి అయితే ఇవ్వచ్చు. చక్క డబ్బా కొంచెమే ఉంది, అయిపోయింది.
కొంచెం వేస్తావా? లైట్గా ఎక్కువ వద్దు. అదే.
షాప్ దగ్గరికి వచ్చిన తర్వాత ఇంకా నేనైతే అర్జెంట్ బ్లౌజులు రెండు మళ్ళీ తీసుకున్నానని చెప్పాను కదా నిన్న, అవి రెండు అయితే కంప్లీట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఊరు వెళ్తే ఇబ్బంది అవుతుంది కదా వాళ్ళకి అని చెప్పేసి ఇంకా ముందుగానే కుట్టేద్దామని చెప్పేసి డిసైడ్ అయిపోయి కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఈ బ్లౌజులు అయితే ఇంకా స్టిచ్చింగ్ అయితే చేసేస్తున్నాను.
The next day.
ఇంకా ఇది వచ్చేసి గురువారం రోజు ఎర్లీ మార్నింగ్, అప్పటికి టైం వచ్చేసి త్రీ త్రీ థర్టీ అవుతుంది. ఆ టైంకి అయితే ఇంకా నిద్ర లేచి ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టుకున్నాను స్నానానికి. తర్వాత టీ అయితే పెట్టుకొని ఇంకా మా వారు నేను బ్రష్ చేసుకొని అయితే తాగుతున్నాం అనమాట. ఇంకా ఊరు వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము ఎర్లీ మార్నింగు.
కళ్ళు ఎన్ని ఎట్లున్నాయి చూసినావా? నీ ఎర్రగా ఉన్నాయి, నాయి కూడా ఎట్లున్నాయి కళ్ళు
నై
ఎర్రగా ఉన్నాయి.
పడతావా? దీంట్లో పడతావా బ్యాగు? నువ్వు?
గ్యాస్ మళ్ళీ బంద్ చేయండి జాగ్రత్తగా. అన్నం వండుకొని నాలుగైదు ఉల్లిపాయలు కొరిచేసి
ఉల్లిపాయలు ఉల్లిపాయ ఏమవుతుంది చేసేసి.
సరే ఎట్లా చేసేసుకో. సరేనా? వీలైతే ఎవరి ఫోన్తోనైనా ట్రై చేయి సాయంత్రం ఫోన్, లేకపోతే దీంతో కలిసి దీంతో ఇన్స్టా ఏది అది.
అయితే ఇంకా బయలుదేరిపోయామన్నమాట. ఇంకా స్టేషన్కి అయితే వచ్చేసాము బైక్ మీద వచ్చేసి, అంటే బైక్ మీద సగం దూరం వచ్చాము. తర్వాత బస్సు మధ్యలో కలిసేసరికి ఇంకా బండి పంపించేసి మేమైతే బస్సులో అయితే స్టేషన్కి వెళ్ళి ఇంకా ట్రైన్ అయితే ఎక్కామన్నమాట. ఎగ్జాక్ట్గా ఫైవ్ ట్వంటీకి ట్రైన్ సికింద్రాబాద్లో ఫైవ్ ట్వంటీకి ఎక్కేసి ఇంకా మేమైతే తెల్లవారిందనమాట. నేను వీడియో షూట్ చేసేటప్పటికి అప్పటికే నైన్ ఏమవుతుంది. ఇంక ఇప్పుడు దిగే టైం కూడా వచ్చిందనమాట. ఇప్పుడు యాక్చువల్గా టెన్ అవుతున్నట్టుంది. ఎగ్జాక్ట్గా టెన్కో ఏమో మేమైతే ఇంకా బెల్లంపల్లికి అయితే రీచ్ అయిపోయామన్నమాట. ఇప్పుడైతే ట్రైన్ అయితే దిగాలి. ఇంకా స్టేషన్ దగ్గరికి వస్తూ ఉన్నప్పుడు మేము వీడియో షూట్ చేశానమాట. అండ్ ఇంకా మేము మళ్ళీ ఇదే రోజు అయితే రిటర్న్ అయితే వెళ్ళిపోవాలి. యాక్చువల్గా మేము ఇద్దరమే వెళ్తున్నాము, మా వారు నేను. పిల్లలు అయితే ఇంట్లోనే ఉన్నారు. ఇంకా వాళ్ళకి అందుకే జాగ్రత్తలు చెప్పుకుంటూ వచ్చానమాట. వాళ్ళిద్దరైతే ఇంకా స్కూల్కి అయితే వెళ్తారు ఈరోజు. మేమైతే ఈరోజు ఇప్పుడు మార్నింగ్ ట్రైన్కి వెళ్ళాం కదా, మళ్ళీ ఆఫ్టర్నూన్ ట్రైన్కి అయితే రిటర్న్ అయిపోవాలి మా వర్క్ చూసుకొని.
ఆహ్, ఇంక ఇప్పుడైతే స్టేషన్ అయితే వచ్చేసింది. మేమైతే దిగుతున్నాం. మా వారిని అయితే ఆగిన తర్వాత దిగమని చెప్తా ఉంటే వెంటనే అది కదిలే ట్రైన్‌లోనే దిగారనమాట. నాకెందుకో చాలా భయం వేస్తుంది అట్లా దిగుతుంటే. ఎండ చూసారు కదా, ఇప్పుడు దాకానేమో చలి చలిగా ఉన్నది. ట్రైన్ దిగగానే ఎండ విపరీతంగా అనిపించేసింది. ఇప్పుడైతే స్టేషన్‌లో అయితే ఒక ఐదు నిమిషాలు కూర్చుందాం అనిపించింది నాకు. ఇంకా స్టేషన్ నుండి అయితే బయటకు వచ్చేసి మేమైతే టిఫిన్ అయితే చేయాలి అనుకున్నాం అనమాట. ఇంకా లేట్ అయిపోయిద్ది అని చెప్పేసి ఇంకా మెల్లమెల్లగా నడుచుకుంటూ అయితే వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ లేచాం కదా, ఫేస్ అంతా ఏదో అలా అయిపోయిందండి. ఇంకా స్టేషన్ బయట అయితే మాకు ఇక్కడ టిఫిన్ సెంటర్ ఒకటి ఉంటే ఇంకా అక్కడికైతే వెళ్ళి టిఫిన్ చేద్దామని అయితే వెళ్ళాము. టిఫిన్ చేయకపోయే వాళ్ళం కానీ నైట్ అసలు సరిగా తినలేదు. అందులో మళ్ళీ నైట్ అంతా అసలు నిద్ర లేదనమాట. నైటు లేట్గా పడుకున్నాను, ట్వెల్వ్కో ఏమో, మళ్ళీ త్రీ థర్టీకే లేచాను కదా, అస్సలు నిద్ర లేదు. ఇక అందుకని ఇక్కడ టిఫిన్ చేసి వెళ్దామని చెప్పేసి అయితే వెళ్ళిపోయామన్నమాట ఇంకా ఇంటికైతే. ఇంకా ఇదొచ్చేసి మేము మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అనమాట. ట్రైన్ అంటే స్టేషన్లో బెల్లంపల్లి స్టేషన్ దాటిన తర్వాత మేమైతే మళ్ళీ రిటర్న్ ట్రైన్ కూడా ఎక్కామన్నమాట. నేను మధ్యలో వీడియో ఏం షూట్ చేయలేదండి, కొంచెం హడావిడి హడావిడిగా ఉండే. మేము వచ్చిన పని వేరే, ఆ సిచ్యువేషన్లో వీడియోస్ తీసే అవకాశం నాకు లేదు, అందుకనే వీడియోస్ ఏమీ తీయలేదు. ఇది వచ్చేసి రిటర్న్ టైం వచ్చేసి అప్పటికి ఫైవ్ ఏమో అవుతుంది ఈవినింగ్. ఈ రిటర్న్ ట్రైన్ ఎక్కాం మళ్ళీ హెచ్వైడికి. ఇంకా హైదరాబాద్ వస్తూ ఉంటే మధ్యలో అయితే మొక్కజొన్న కంకులు అయితే తీసుకున్నారనమాట మా వారు. ఇంకా అందుకనే ఇంకా మేమిద్దరం కూడా కలిసి తినేస్తున్నాం అనమాట. ఎదురెదురుగు సీట్లలో కూర్చున్నాం మేము. ఎందుకంటే నాకు విండో సైడ్ కూర్చోవడం చాలా ఇష్టం అనమాట. అంటే వచ్చి అన్ని ఇట్లా పొలాలు అవన్నీ చూస్తా వెళ్ళడం చాలా ఇష్టము. ఇంకా సీట్లు దొరికేసరికి మేము ఏం చేసామంటే ఎదురెదురు సీట్లలో కూర్చోన్నాను కూర్చున్నాము. ఇంకా అలా కూర్చొని వెళ్తూ ఉంటే హ్యాపీగా మొక్కజొన్న కంకుల గింజలు తింటూ హ్యాపీగా ముచ్చట్లు పెట్టుకుంటూ వెళ్తున్నాము. మా వారితోని జర్నీ చేయడం నాకు చాలా చాలా ఇష్టము. కానీ మేము వెళ్ళిన సిచ్యువేషన్ వేరనమాట. అలాంటి సిచ్యువేషన్లో పోయేటప్పుడు మాత్రం చాలా బాధతోనే వెళ్ళాము యాక్చువల్గా. ఇంకా వచ్చేటప్పుడు మాత్రం కొంచెం పర్లేదు, కానీ అంత హ్యాపీగా అయితే అనిపించలేదు. అంటే మేము ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ అలాంటివి అనమాట. అండ్ కోల్పోయినవి కూడా అలా ఉన్నాయన్నమాట. అందుకనే హ్యాపీగానే ఉంది కానీ మరీ అంత హ్యాపీగా అయితే లేదు. పోయేటప్పుడు అయితే మరీ ఘోరంగా వెళ్ళాము, వచ్చేటప్పుడు కొంచెం రిలాక్స్గానే వచ్చామన్నమాట. అందుకే ఈ మాత్రమన్నా వీడియో తీశాను అనమాట నేను. ఇంకా అలా మొత్తానికైతే ఇద్దరమైతే కలిసి జర్నీ అయితే చేసాము. చాలా రోజుల తర్వాత నాకు మా వారితో జర్నీ చేయడం చాలా ఇష్టము, కానీ హ్యాపీగా వెళ్ళింది ఎక్కడికి లేదు. ఇంకా మొత్తానికైతే ఇంటికైతే వచ్చేసామన్నమాట. మేము ట్రైన్ దిగి మళ్ళీ బస్సు ఎక్కామన్నమాట. బస్సు ఎక్కి ఇప్పుడైతే ఇంటికి వచ్చేసాము. టైం వచ్చేసి అంటే మా బండి మధ్యలో ఉంటే మళ్ళీ బండి తీసుకొని మా బండి వచ్చేసామన్నమాట. మేము తెచ్చిన లగేజెస్ నేను ఓపెన్ చేసిన తర్వాత చూపిస్తాను ఏం తెచ్చాము ఏంటనేది. టైం చూస్తారా, పదింపావు అవుతుంది. ఈ టైం అయింది ఇంటికి వచ్చేసరికి.
మేమైతే అక్కడ త్రీ ట్వంటీకి ట్రైన్ ఎక్కితే ట్రైన్ మేము ఇంటికి వచ్చేసరికి ఈ టైం అయింది. ఇంకా నేనైతే స్నానం చేసేసి ఫ్రెష్ అయిపో అయిపోయాము. ఇంకా బయట ఉండే పార్సల్ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఏమంటారు, చికెన్ ఫ్రైడ్ రైసు. పిల్లలు మేము రాకముందే చికెన్ ఫ్రైడ్ రైస్ తెచ్చుకొని తినేసారంట. ఇంకా పిల్లలకు చెప్పామన్నమాట, ఏమైనా తెచ్చుకొని తినండి, మేము వచ్చేసరికి ఉండకండి అని చెప్తే వాళ్ళు తినేశారు. ఇంకా మేము వచ్చేటప్పుడు మా ఇద్దరికి కూడా తెచ్చుకున్నాము. ఇంకా అక్క వాళ్ళ ఇంటికనైతే కరివేపాకు తీసుకున్నామైతే, ఇంకా అదైతే ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను, మిగతా తర్వాత సర్దుకోవచ్చులే అని చెప్పేసి. కరివేపాకు మళ్ళీ వాడిపోతుంది కదా అని. ఇంకొచ్చేటప్పుడు స్ప్రైట్ కూడా తెచ్చారు మా వారు. ఇప్పుడైతే ఇంకా స్ప్రైట్ అయితే తాగేసేయాలి. మొత్తానికైతే ఇంకా టూ డేస్ ఇలా జరిగిందనమాట మా వీడియో జర్నీ. అండ్ నాకైతే వీడియోస్ తీయడానికి అసలు కుదరలేదండి, అందుకే ఎక్కువగా రాలేదు. అందుకే టూ డేస్ ఒకటేసారి అయితే నేను పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే రైస్ తినేసి ఇంకా పడుకోవాలి. నెక్స్ట్ డే మళ్ళీ మంచి వ్లాగ్తో అనేది మేము ముందుకైతే వచ్చేస్తాను. వీడియో నచ్చితే లైక్.